Hi hello viewers, welcome to Sunny Sri Tours and Travels. అయితే స్టోరీ ఏంటంటే, ఈరోజు మొన్న రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, నేను ప్రజెంట్ iPhone వాడతాను అనమాట, 13. నా ఛార్జర్ పోయిందనమాట, ఊర్లో పోగొట్టుకున్నా. సో కొత్తది కొనాల్సి వచ్చింది. దాని కాస్ట్ ఎంత ఉంటుంది, ఏం కథ అనేది చెప్పడానికి నేను వీడియో ముందుకు వచ్చాను. చూడండి, నార్మల్గా ఆండ్రాయిడ్ ఫోన్లలో కాదు, ఆండ్రాయిడ్ ఫోన్ అంటే ఛార్జర్, అడాప్టర్ అన్నీ వస్తాయి. ఐఫోన్లకి ఏంటంటే సపరేట్ కొనాలి. ఇది తెలియని వాళ్ళ గురించి మళ్ళీ మీరు క్వశ్చన్స్ చేయకండి. అంటే ఐఫోన్లు కొనని వాళ్ళకు, కొందాం అనుకున్న వాళ్ళకు ఇది హెల్ప్ఫుల్ అవుతుందని నేను వీడియో తీస్తున్నా. ఛార్జర్ సపరేట్ కొనాలి, అడాప్టర్ సపరేట్ కొనాలి, దాని కాస్ట్ కూడా అంతే ఉంటుంది. ఆ రెండింటికి పెట్టే కాస్ట్ తోటి ఒక చిన్న మామూలు ఫోన్ కొనుక్కోవచ్చు, డబ్బా ఫోను. సో ఏంటంటే నేను ఫోన్ కొన్నప్పుడు కూడా కొన్నా, నాకు 2000 పడ్డది అప్పుడు. కానీ నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే ఐఫోన్ ఛార్జర్ ఇంత కాస్ట్ ఉంటుందని నాకు తెలియదు అప్పుడు. వాడు నాకు అంటే ఫోన్ ఒక దగ్గర కొన్నా, ఛార్జర్ వేరే షాప్లో కొన్నా, వాడు నాకు ఒరిజినల్ అది అని చెప్పి నాకు డమ్మా కొట్టిండు. తీసుకున్నాక తెలిసింది, మొన్న నేను షోరూంలో కొత్త ఛార్జర్ కొన్నాక తెలిసింది నేను కొనుక్కున్నది ఫేక్ అని. ఇది ఒరిజినల్ అనమాట. ఒరిజినల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఒరిజినల్ ఎట్లా గుర్తుపట్టచ్చు అంటే, ఐఫోన్ కొన్నప్పుడు మీకు బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు నేను ఇప్పుడు ఒక సీల్ ఓపెన్ చేస్తాను చూడండి. ఆ సీల్ ఎట్లయితే ఓపెన్ చేస్తామో ఛార్జర్ కూడా సేమ్ ఐఫోన్ మన సీల్ అట్నే ఉంటుంది అన్నమాట. ఓపెన్ చేసేది ఒక గ్రీన్ కలర్ స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ ఇట్లా తీయాలి. మీకు వేరే ఛార్జర్లకు డమ్మీ దాంట్లోకి అది ఉండదు, మామూలుగా టేప్ ఉంటుంది ఇట్లా అతికిచ్చేది. కొంచెం దీనికి చూపిస్తా చూడండి, అగో అగో సైడ్కి వీక్ ఉంది కదా, ఇట్లా తీయాలన్నమాట. ఇట్లా తీసి ఇట్లా ఉంటుంది, అంటే ఇట్లా ఉంటే అది మనం ఒరిజినల్ అని మనం గుర్తుపట్టచ్చు. మామూలుగా డమ్మీ దాంట్లో అట్లా ఉండదు, ఆ సీల్ అనేది ఉండదు, నార్మల్గా ఉంటుంది. సో నేను ఇది మీకు చూపించడానికి కోసం నేను మళ్ళీ షోరూమ్కి వెళ్ళి కొత్త చార్జరు, 2 అడాప్టరు ప్లస్ కేబుల్ 2 కొనుక్కున్నా. రెండింటికి నాకు ఆల్మోస్ట్ 3800 అయిందండి. అడాప్టర్ అలాగా, కేబుల్ అలాగా కొన్నాను. ఒకటొకటి 1800 1800 పెట్టింది, ప్లస్ జిఎస్టీతో సహా కలిపి. ఊర్లో ఏమైందంటే ఊరు వాళ్ళకు పెద్ద తెలీదు. మా ఊర్లో కూడా ఐఫోన్ ఉన్నాయి, ఒక ఇద్దరు ముగ్గురికి ఉన్నాయి. మా చిన్న విలేజ్ అండి, చిన్న విలేజ్, ఇద్దరు ముగ్గురికి ఫోన్లు ఉన్నాయి. కానీ వాళ్ళు ఇట్లా వాళ్ళు సిటీలోనే ఉంటారు. అదే నేను మామూలుగా రచ్చకట్ట కాడ కూర్చొని ఇట్లా మామూలుగా ఉంటాయి కదా చౌరస్తాలో, అక్కడ కూర్చొని ఇక పెద్ద మనుషులు ఉన్నారు, మామూలుగా మాట్లాడుకుంటున్నా. చార్జర్ పక్కన పెట్టిన, ఫోన్ వస్తే సడన్గా ఇట్లా పక్కకి వెళ్ళి ఇట్లా వచ్చే వరకు చార్జర్ గాయబ్ చేశారు. వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి అంత అవగాహన లేదు, అంత కాస్ట్ ఉంటుందని తెలియదు. ఇంకోటి వాళ్ళు ఏం చేసుకోలేరు, వాళ్ళ ఫోన్లోకి ఎవరికి రావు కూడా, అవి తీసుకొని పొయ్యిల వాడ వేసుకోవాల్సిందే. వాళ్ళకి ఇంకా అంత ఐడియా లేదు. మామూలు అడిగినా నేను కావాలంటే మీకు డబ్బులు ఇస్తాను కానీ ఇవ్వండి అని అడిగినా ఎవరు ఇవ్వలేదు. ఇక లైట్ తీసుకొని నేనే కొత్తది కొనుక్కున్నా. చూడండి, నేను బిల్లు చూసి నాకు మాత్రం ఒక 3 రోజులు 4 రోజులు నేను ఛార్జరే కొనలేదు. ఎందుకంటే అంత పెట్టాలంటే నాకు మనసు ఒప్పలే. ఏమో అడిగినా కదా, వాళ్ళకి ఒక ఆఫర్ చేసిన, మీరు ఎవరైతే నా ఛార్జర్ ఎవరికి దొరికితే వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఫుల్ బాటిల్ ఇప్పిస్తా అని చెప్పిన. జర ఊర్లో డ్రింక్ చేస్తారు కదా పెద్ద మనుషులు. ఇంకా వాళ్ళు సరే చూస్తామన్నారు, ఏమన్నా ఇస్తారేమో అని 2-3 రోజులు వెయిట్ చేసిన. సో నాకు ఎవరు మళ్ళీ దాని గురించి ఇది ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. సరేలే ఇట్లా కాదని నేనే వెళ్ళి కొన్నాను. బిల్ చూడండి, 3800 పడ్డది. నాకు GST 289 change అయ్యింది. ఇంత కాస్ట్ పెట్టి కొనాలంటే నాకైతే, మీకేమో కానీ నాకైతే <laughs> చాలా కష్టమే. ఎందుకంటే ఒక రోజు మొత్తం నేను కష్టపడితే వచ్చే డబ్బు మొత్తం దీనికే పెట్టాల్సి వచ్చింది.
కానీ అందుకే నేను నిన్న మనం వీడియోలు చేయలేకపోయినా, నాకు జర డిసప్పాయింటింగ్ ఉండే. ఈ ఛార్జర్ కొనడానికి చాలా ఇబ్బంది పడ్డా నేను. తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఏం చేయరు వాళ్ళకి తెలియదు కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా అని అనవసరంగా ఎవరి నెత్తిన చేతి పెట్టి గుండు కొర్రకండి ఇట్లాంటి పనులు చేసి. మళ్ళీ ఎంటికలు మొలవాలంటే చాలా టైం పడుతుంది, అంత తొందరగా మొలవవు. ఇప్పుడు నా లెక్కనే 500, 1000 రూపాయలు, 1500 అంటే ఎమ్మటే కొంటుండే. 3800 అనే వరకు అది not a joke అది, ఎందుకంటే జర హై అమౌంటే. సో ఇట్లాంటి పనులు చేస్తే అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అనేది కూడా ఆలోచన చేయాలి. ఇవాళ రేపు ఈ జనరేషన్లో అట్లా ఎవరు చేయరు, కానీ ఊర్లలో ఉంటారు కొంతమంది మోనాశం కొడుకులు, వాళ్ళకి చెప్తున్నా. కొంతమంది అంటే అందరిని అంటలేను, ఎవరైతే ఈ పనులు చేస్తారో అట్లాంటి వాళ్ళని జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఆ కష్టం ఏందో ఆ విలువ ఏందో కష్టపడేవానికి తెలుస్తుంది. నువ్వు కొంచెం ఏమరపాటుగా ఉన్నావు అనుకో, ఏంటంటే మనం ఎన్నో టెన్షన్స్ ఉంటాం, ఏదేదో ఆలోచిస్తాం, ఏవో పనుల మీద ఉంటాం. నువ్వు ఏమాత్రం ఇంత నువ్వు అటు ఇటు అయినా కానీ నీకు తెలియకుండా నీ సామాన్ గాయబ్ చేస్తారు. అంత తెలివి కళలు అంత మంచి మోతే వాళ్ళు ఉండరు ఈ సమాజంలో. సో మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీకు అర్థమైంది అనుకుంటున్నా.